శ్రీమద్ రామాయణం సుందరకాండం ఇరవై ఏడవ సర్గం. త్రిజటా స్వప్న వృత్తాంతం. సీతాదేవి పలికిన ప్రాణత్యాగమునకు సంబంధించిన మాటలను విని భీకర రాక్షస స్త్రీలు కోపంతో ఉడికిపోయిరి. వారిలో కొందరు బలశాలి అయిన రావణునకు ఈ సంగతులను నివేదించుటకై వెళ్ళిరి. అనంతరం భయంకరాకారులైన రాక్షస స్త్రీలు సీతాదేవిని సమీపించి రావణానుకూలముగా అనర్థకరములైన మాటలన మాటలనే పరుషముగా మరల నుడవసాగిరి. దుర్మార్గురాలవైన ఓ సీత, నీ నిర్ణయం అనుచితమైనది. రాక్షస స్త్రీలము అందరము కలిసి నేడే ఇప్పుడే నీ శరీర మాంసమును తృప్తిగా భక్షింపగలము. అప్పుడు క్రూరులైన రాక్షస స్త్రీలు ఈ విధముగా సీతాదేవిని భయపెట్టుట చూచి ఇంతవరకు నిద్రించి ఉన్న జ్ఞాన వృద్ధురాలు విభీషణుని కూతురు అయిన త్రిజట అను రాక్షసి మేల్కొని ఇట్లు వచించెను. ఓ దుష్ట స్త్రీలారా, మిమ్ములను మీరే తినివేయుడు. ఈమె జనకుని గారాల బిడ్డ, దశరథుని కోడలు. మీరు సీతను భక్షింపజాలరు. నాకు ఒక కల వచ్చింది. అది మిక్కిలి భయంకరమైనది, గగురుపాటును కలిగించున్నది. రాక్షసులందరి వినాశమును సీతాపతియగు శ్రీరాముని జయమును సూచించున్నది. కోపోద్రేకంలోనున్న ఆ రాక్షస స్త్రీలు త్రిజట మాటలకు మిక్కిలి భీతిల్లిరి. పిమ్మట వారందరూ ఆమెతో ఇట్లనిరి: ఓ త్రిజట, ఈ రాత్రి నీకు వచ్చిన కల ఎట్టిదో వివరింపుము. ఆ రాక్షస స్త్రీల మాటలను విని త్రిజట ఆ ఉషకాలమున తనకు వచ్చిన స్వప్న విశేషములను గూర్చి ఇట్లు వివరింపసాగెను. ఏనుగు దంతములతో నిర్మింపబడి వెయ్యి హంసలను పూంచిన ఒక దివ్యమైన పల్లకి ఆకాశమున ఇటు వచ్చుచు వచ్చుచుండుట నేను కలలో చూచితిని. అందు లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు శ్వేత మాల్యాంబరధారి అయి ఆసీనుడై ఉండెను. నేను స్వప్నమున సీతను కూడా చూచితిని. ఆమె సముద్ర మధ్యమున గల ఒక తెల్లని పర్వతముపై ఆసీనురాలై ఉండెను. ఆమెయు శుభ్ర వస్త్రములను ధరించి ఉండెను. సూర్యునికిని సూర్యకాంతికిని భేదము లేనట్లు శ్రీరామునకును సీతాదేవికిని గల సాంగత్యము విడదీయరానిది. తరువాత శ్రీరాముడు పర్వత సదృశమై నాలుగు దంతములు గల ఒక మహాగజముపై ఆరూఢుడై లక్ష్మణునితో కూడి వచ్చుచుండుట నేను తిలకించి తిని. తమ తేజస్సులతో వెలుగొందుచు తెల్లని పూలమాలలను వస్త్రములను ధరించి ఉన్న ఆ నరశ్రేష్ఠులు జానకిని సమీపించిరి. ఆకాశమునందు శ్రీరామచంద్రుడు తాను అధిష్ఠించి ఉన్న ఏనుగును స్థిరముగా నిలిపెను. పిమ్మట పర్వతాగ్రముపైనున్న జానకి ఆ ఏనుగు యొక్క మూపుపై ఎక్కి శ్రీరాముని ఒడిలోనికి చేరెను. రామచంద్ర ప్రభువు జానకిని చేరదీసెను. పిదప ఆ కమలలోచన తన పతి ఒడి నుండి లేచి సూర్యచంద్రులను స్పృశించుచుండుటను నేను చూచితిని. అనంతరము ఆ రామలక్ష్మణులు సీతయు అధిరోహించిన మదపుటేనుగు లంక పైభాగమున నిలిచెను. పిదప తెల్లని ఎనిమిది వృషభములను పూడ్చిన రథముపై చేరిన రాముడు శుక్లమాల్యాంబరధరుడై భార్య అయిన సీతతో లక్ష్మణునితో కూడి ఇచ్చటికి విచ్చేసెను. మరియు సాటిలేని పరాక్రమశాలియు మహావీరుడును పురుషోత్తముడును అయిన శ్రీరాముడు పత్ని అయిన సీతతో తమ్ముడైన లక్ష్మణునితో కూడి సూర్యకాంతులను విరజిమ్ముచున్న దివ్యమైన పుష్పక విమానమును అధిరోహించి ఉత్తర దిశకు వెళ్ళెను. సీతాలక్ష్మణ సమేతుడై విష్ణు పరాక్రముడైన శ్రీరాముని ఈ విధముగా స్వప్నములో నేను దర్శించి తిని. పాపులు స్వర్గమును చేరజాలనట్లు సురాసురులు గాని రాక్షసులు గాని తదితరులు గాని మహాతేజశాలి అయిన శ్రీరాముని జయింప సమర్థులు కారు. నూనె పూయబడిన దేహముతో నేలపై పడి ఉన్న రావణుని కూడా నేను చూచితిని. ఆ రావణుడు ఎర్రని వస్త్రములను ధరించి ఉండెను. త్రాగుచూ మత్తిల్లి ఉండెను. గన్నేరు దండలను దాల్చి ఉండెను. పుష్పక విమానము నుండి అతను ఇప్పుడే నేలపై పడిపోయెను. అతడు శిరోముండనము గావించుకొని నల్లని వస్త్రములను ధరించిన వాడై ఒక స్త్రీచే లాగబడుచుండెను. ఎర్రని మాలలను మైపూతలను కలిగి గాడిదలను కట్టిన రథముపై చేరి ఉండెను. అతడు కలత చెందిన మనస్సుతో పిచ్చివాని వలె నూనెను త్రాగుచూ నవ్వుచూ నృత్యము చేయుచూ గాడిదల రథముపై దక్షిణ దిక్కునకు త్వర త్వరగా వెళ్ళెను. పిమ్మట రాక్షసరాజైన రావణుడు భయ వ్యాకులుడై గాడిదపై నుండి తలకిందులుగా భూమిపై పడిపోవుచుండుటను చూచితిని. ఆ రావణుడు త్వర త్వరగా తొట్రుపడుచు లేచి భయపీడితుడై మత్తుచే స్పృహలేనివాడై దిగంబరుడై పిచ్చివాని వలె నోటికి వచ్చుచున్నట్లుగా నోటికొచ్చినట్లుగా పెక్కు విధములు ప్రేలుచుండెను. అతడు దుస్సహమై దుర్గంధభూయిష్టమై భయంకరమై అంధకారమయమైన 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 నరకము వంటి మలకూపమున పడి వెంటనే అందు మునిగిపోయెను. అతడు దక్షిణ దిశకు బయలుదేరిన వాడై బురద మడుగులో ప్రవేశించెను. ఒక నల్లని స్త్రీ శరీరమంతయును బురద పూసుకొని ఎర్రని వస్త్రములను ధరించి రావణుని మెడకు తాడుగట్టి దక్షిణ దిక్కునకు ఈడ్చుకొని పోవుచుండెను. కలలో నేను ఈ దృశ్యమును గాంచితిని. రాక్షసుడైన కుంభకర్ణుని కూడా నేను అట్లే చూచితిని. రావణుని సుతులందరూ నూనెలో నూనెలలో మునిగిన దేహములతో కనపడిరి. వరాహముపై రావణుడు, మొసలి మీద ఇంద్రజిత్తు, ఒంటెపై కుంభకర్ణుడు దక్షిణ దిశగా సాగిపోయిరి. వారిలో ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని గొడుగుతో కనపడెను. అతడు తెల్లని మానల మాలలను వస్త్రములను ధరించి ఉండెను. స్వచ్ఛమైన గంధముతో మైపూతలతో ఒప్పుచుండెను. శంఖ దుందుభిన ధ్వనులతో నృత్య గీతములతో ఆనందించుచుండెను. ఆ విభీషణుడు శైల సదృశమై మేఘగర్జనల వంటి ఘీంకారములు సలుపుచున్న నాలుగు దంతములు గల దివ్య గజమును ఆరోహించి నలుగురు మంత్రులతో కూడి ఆకాశమున ఉండెను. గీతములను పాడుచు వాద్యత్రయమును మ్రోగించుచున్న రాక్షస సమూహమును కూడా గాంచితిని.
వారు మద్యములను సేవించుచుండిరి. ఎర్రని పూలదండలను వస్త్రములను ధరించి ఉండిరి. రమ్యమైన ఈ లంకాపురి అందలి గోపురములు తోరణములు చిన్నాభిన్నములాయెను. హయ రథ గజ బలములతో కూడి అది సాగరమున పడిపోవుటను చూచితిని. ఇంతవరకును రావణునిచే రక్షింపబడిన ఈ లంక రాముని దూతయైన మహాబలశాలి అయిన ఒక వానర ప్రముఖునిచే దగ్ధమైపోవుచున్నట్లు స్వప్నమునగాంచితిని. రాక్షస స్త్రీలందరూ తైలములను త్రాగుచు హహహ అని వెకిలిగా నవ్వుచు బిగ్గరగా అరచుచు బుగ్గి అయి భయంకరంగా ఉన్న లంకలో గంతులు వేయుచుండిరి. కుంభకర్ణుడు మొదలగు ఈ రాక్షస యోధులందరూ మాసిన వస్త్రములను ధరించి ఆవు పేడ మడుగులో ప్రవేశించిరి. ఇంకనూ త్రిజట రాక్షస స్త్రీలతో ఇట్లు పలుకదొడగెను. ఇక్కడ నుండి దూరముగా కనపడకుండా తొలగిపొండు. శ్రీరాముడు సీతాదేవిని పొంది తీరును. క్రుద్ధుడైన ఆ రాముడు రావణాది రాక్షసులతో పాటు మిమ్ము కూడా హతమార్చివేయును. శ్రీరామునకు శ్రీరామునకు సీతాదేవి బహిఃప్రాణం. ఆమె వనవాసమున ఆపత్కాలమునందు ఆయనకు తోడుగా దీక్షను కొనసాగించుచున్న సాధ్వి. ప్రేమకు ప్రతిరూపమైన తన భార్యను ఎవరైనా తిట్టినను భయపెట్టినను అతడు ఏమాత్రమూ సహింపడు. మీ క్రూరవచనములను ఇక చాలింపుడు. ఆమెతో మృదువుగా మాట్లాడుడు. సీతాదేవిని శరణు వేడుదము. ఇదియే నాకు యుక్తముగా తోచుచున్నది. ఏ స్త్రీ అయినను దుఃఖమునకు లోనై ఉండగా ఈ విధమైన కల వచ్చినచో ఆమె దుఃఖముల నుండి విముక్తురాలై సర్వోత్కృష్టుడైన తన ప్రియుని పొందగలదు. ఓ రాక్షస స్త్రీలారా, ఇంతవరకును ఈమెను ఎంతగానో భయపెట్టుచు బాధించితిరి. ఇప్పుడు ఈమె మనలను క్షమించునా అను శంకను మానుడు. ఇంకా క్షమాపణ కోరుచు ఈమెను బతిమాలుకొనుడు. ఏలనన శ్రీరాముని వలన రాక్షసులకు ఘోరమైన ఆపద వచ్చి పడింది. ఓ రక్కసులారా, జనకసుతయైన ఈ సీతాదేవికి నమస్కరించినంత మాత్రముననే ఆమె ప్రసన్నురాలగును. ఈ గొప్ప ఆపద నుండి మనలను రక్షించుటకు దయామయురాలైన ఈమెయే సమర్థురాలు. విశాలాక్షి అయిన ఈ సీతాదేవి అవయవములందు దుఃఖములను సూచించు అవలక్షణములెవియును ఏమాత్రము కనపడటలేదు. ఈమె శ్రీరామునితో కూడి విమానమును అధిష్ఠించి ఉన్నట్లు నేను స్వప్నమున గాంచి తిని. ఇది ఈమెకు శుభసూచకం. ఇట్టి శుభలక్షణములను బట్టి ఈ సీతాదేవి దివ్య సుఖములకే అర్హురాలు. ఇప్పుడు కనపడుచున్న ఈ దుఃఖములు కేవలము ఛాయామాత్రములే, యథార్థములు ఏమాత్రమును కావు. ఈ మబ్బులు వీడగానే ఈమెకు రాజ్యలాభము తథ్యం. నా స్వప్నమున విమాన దర్శనము అగుటను బట్టి అతి త్వరలో సీతాదేవికి మనోరథ సిద్ధియు, రావణునికి వినాశనము, శ్రీరామునికి జయము విజయము తప్పక కలిగి తీరునని నాకు తోచుచున్నది. పద్మపత్రము వలె విశాలమైన ఈమె ఎడమ కన్ను అదురుట ఒక శుభశకునం. దీనిని బట్టి త్వరలోనే ఈమె ఒక శుభవార్త వినబోవుచున్నదని ఇది సూచించుచున్నది.
మృదు స్వభావం గల ఈ సీతాదేవి యొక్క ఎడమ భుజము గగుర్పాటుతో స్వల్పంగా అదురుచున్నది. ఈమెకు ఇదియును ఒక శుభసూచకం. ఏనుగు తొండము వంటి శ్రేష్టమైన ఈమె ఎడమ తొడ కంపించుచున్నది. కాబట్టి దీనిని బట్టి శ్రీరాముడు ఈమె ఎదుట ఎదుట నిలిచి ఉన్నట్లే అని తెలియనగును. ఒక పక్షి చెట్టు కొమ్మపైనున్న గూటిలో ప్రవేశించి మాటిమాటికి మధురముగా కూయుచున్నది. ఆ కూజితము, సీతా నీవు భయపడకము, శ్రీరాముడు నీ ఎదుటనే ఉన్నాడు, ఆయనకి స్వాగతం, ఆయనకి సుస్వాగతం అని స్వాగతవచనములను పలుకుము అని ఊరడించుచు సంతోషముతో సీతాదేవికి ఉత్సాహమును కలిగించుచున్నట్లున్నది. పిమ్మట సీతాదేవి తన భర్తకు విజయం సిద్ధించునని ఎరింగి సంతసించి స్త్రీకి సహజ సహజ అలంకారమైన బిడియంతో ఇట్లనెను: త్రిజట చెప్పిన స్వప్న విశేషములు నిజమైనచో మీ అందరికీ శరణమును ఒసగెదెను, అభయమును ఒసగెదెను అని సీతాదేవి చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇరవై ఏడవ సర్గము సమాప్తం.